ఎన్ని కష్టాలు ఎదురైనా, కరోనా వచ్చినా ఆయన కుంటి సాకు చెప్పకుండా మనకు చెప్పిన ప్రతి ఒక్కటి వాగ్దానం నెరవేర్చారు. కాబట్టి ఈరోజు మళ్ళీ ఈ రాష్ట్రానికి ఒకే ఒక ఆశాదీపం జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ముఖ్యమంత్రి అవుతేనే మళ్ళీ ఈ రాష్ట్రం బాగుంటుంది, రాష్ట్రంలో రైతులు కానీ, మహిళలు కానీ, విద్యార్థులు కానీ మనమందరం కూడా బాగుంటామన్న నమ్మకం ప్రతి ఒక్కరిలో వచ్చింది. కాబట్టే ఈరోజు జగనన్న ఎక్కడికి వచ్చినా కూడా అందరూ పరుగులు తీస్తున్నారు, పోలీసులు సైతం లెక్క చేయకుండా. మన జిల్లాలో ముఖ్యంగా తొమ్మిదవ తేదీ బంగారుపాలెంలో మామిడి రైతులకి అండగా జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు అనగానే యంత్రాంగంలో అప్పుడే కదలికలు మొదలయ్యాయి. మీరు టీవీలో చూసుంటారు, మార్నింగ్ చంద్రబాబు నాయుడు కుప్పంలో దిగాడు. ఏదో ఇప్పుడే తెలిసినట్టు ఆయనకి, అయ్యో మామిడి రైతులకు అన్యాయం జరిగిపోయిందా, అయ్యో రేట్ ఎవరు ఇవ్వట్లేదా అని కబుర్లు చెప్తున్నాడు. ఈరోజు రివ్యూ పెడతాను అని ఆఫీసర్లు పిలుస్తున్నాడు. నేను అడుగుతున్నా, ఇదే జిల్లాలో పుట్టి పెరిగావు, నీ వయసు ఎంత? నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయిన నీకు, ఇంత సీనియారిటీ ఉన్న నీకు, ఈ జిల్లాలో నువ్వు పుట్టిన జిల్లాలో రైతులకు అన్యాయం జరుగుతుంటే నీకు తెలియలేదా? కేవలం జగన్మోహన్ రెడ్డి గారు వస్తుంటేనే మీకు తెలుస్తుందా అని అడుగుతున్నా. సొంత జిల్లాలో రైతుల్ని కూడా కాపాడుకోలేని ఒక దౌర్భాగ్య పరిస్థితిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సీఎం ఉండడం మన దురదృష్టకరమని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే రైతు బాగుంటే రాష్ట్రం బాగుంటుంది, దేశం బాగుంటుందని నమ్మిన రైతు బాంధవులు వైఎస్ఆర్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు. రైతుకు అడిగింది అడగంది అన్ని కూడా ఇవ్వటం జరిగింది. రైతు ఇంటి ముందుకే రైతు భరోసా కేంద్రాన్ని తీసుకొచ్చి వాళ్ళకి అన్ని విధాలుగా అండగా ఉన్నారు. కానీ ఈ రోజు మిర్చి రైతును చూసినా, పొగాకు రైతును చూసినా, పసుపు రైతును చూసినా, మామిడి రైతును చూసినా, చెరుకు రైతును చూసినా, ఎవరిని చూసినా పాపం అప్పుల పాలై ఈరోజు ఏడుస్తూ ఉంటే కడుపు తరుక్కుపోతుంది. నష్టం వస్తుందని తెలిసినా ఈ రోజు మనకన్నం పెట్టాలని రైతన్నలు రాత్రనగా పగలనగా ఎండనగా వాననగా కష్టపడుతున్నారు. అలాంటి వాళ్ళు నష్టపోకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది.